గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, నా పేరు బిఎన్ ప్రసాద్. మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కదిరవన్పల్లి గ్రామం. నేను ఇండియన్ ఆర్మీలో సైనికునిగా గత పది సంవత్సరాల నుంచి ఈ దేశానికి సేవలు అందిస్తున్నాను. మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి ఒక ఎకరా ఇరవై సెంట్ల భూమి ఉంది. ఇందులోని పదహైదు సెంట్ల భూమిని రాజకీయ నాయకుడైనటువంటి సుందరప్ప ఆక్రమించుకుని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు. నా సమస్యను పరిష్కరించమని గత మూడు సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ఎస్ నందు మరియు డైరెక్ట్ గా వెయ్యికి పైగా అర్జీలు ఇచ్చాను. దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన పదహైదు సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు. ఆ, ఈ రోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పనిచేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప, అతని భార్య, అతని కుమారుడు, అతని కోడలు, అతని మనవడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.